నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves mangalagiriకి వచ్చానండి. సఖీ వారి అన్ని బ్రాంచులు కూడా చుట్టేస్తూ ఉంటా, ఎందుకంటే వాళ్ళు చాలా మంచి క్వాలిటీ ఇవ్వడం, ఇన్ని బ్రాంచులు వలన క్వాంటిటీ ఎక్కువ ఉండడం, ఎప్పటికప్పుడు వెరైటీ, ఏ స్టోర్కి ఆ స్టోర్ స్పెషల్ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారండి. ఫంక్షన్స్కి ఇటువైపు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ స్టోర్ల నుంచి నేను మీకు అందించడం జరుగుతుంది. mangalagiri మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తారంటే అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పట్టు చీర విషయానికి వస్తే 2500 నుంచి మొదలు పెడితే 2 లక్షల వరకు కూడా ఉంటాయి. ఇక హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయండి. ఫ్యాన్సీ శారీస్ కూడా అంతే, మనకు ఒక 300 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా ఇంచుమించు హైదరాబాద్లో ఉన్న మోడల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. నేను ఇప్పుడే స్టోర్కి రావడానికి ముందే అన్నీ చెక్ చేశాను. మనం హైదరాబాద్లో మనం స్టోరీ కానీ రీల్స్ కానీ చేసినప్పుడు చూపించే చీరలు అన్నీ కూడా ఇక్కడ మీకు దొరుకుతాయండి. అయితే నేను మేడం తోటి మాట్లాడి పట్టు చీరల గురించి అడిగాను. పట్టులో 10 నుంచి ఇంకా ఎంత కావాలన్నా స్టోర్కి వచ్చే చూసుకుంటారు ఆల్మోస్ట్, ఎందుకంటే ఆ ఫీల్ వాళ్ళకి నచ్చిన తర్వాతే చేరుకుంటారు. కానీ మనకి mangalagiri స్టోర్లో ఏంటంటే ఫ్యాన్సీ పట్టు చీరలు అనుకోండి, ఒక 2500 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 10,000 వరకు కూడా చాలా చాలా బాగున్నాయి. అవన్నీ మనం ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే మనకి తక్కువ బడ్జెట్లో శుభకార్యాలకి తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకునే వారికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా యూజ్ అయ్యే పనే నేను చేస్తాను. సో ఆ చీరలే మనం ఈరోజు చూడబోతున్నాం. చూసారు కదా ఎన్ని వెరైటీస్ పెట్టేశారో. ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయకుండా మనం మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అడగగానే మీరు అన్ని చీరలు రెడీ చేశారు.
చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు?
<laughs> బాగున్నానండి, బాగున్నా. ఇప్పుడు మనకి ఇవి ఎంత నుంచి ఎంతవరకు స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవన్నీ వచ్చేసి మీకు 1450 నుంచి అండి.
1450 నుంచే ఉన్నాయి మనకి శారీస్
అవునండి, పట్టులో, కంచి పట్టులో.
పట్టులో.
ఇప్పుడు మిక్స్లని షూ వీటిలో వాటిలో అలా చూస్తున్నారు కదా, మన దగ్గర కూడా ప్యూర్ ఉంటుంది.
అచ్చా,
ఫోటో పెట్టి 895కి ఇస్తాం, 595కి ఇస్తాం అనేది కాదు. కంచిలో స్టార్టింగ్ బేస్ మీకు హ్యాండ్లూమ్లో పవర్ సెక్షన్లో ఎట్లాగ రేట్ వైజ్గా ఉంటాయో ఇందులో కూడా అంతేనండి.
అచ్చా,
ఇవి కంచి పట్టు ఏంటి అనేది అసలు ఆలోచనే వద్దు.
అచ్చా,
కంచి పట్టే ఇవి
అంతే. కాకపోతే పవర్ లూమ్లో తయారవుతుంది.
అంతే అంతే.
మనం ప్యూర్కి వెళ్ళే కొద్దీ రేటు పెట్టుకుంటాం.
ఇప్పుడు సేమ్ శారీ మీకు 30,000 వరకు చూస్తున్నాం కదా, అట్లా అనమాట.
ఉంది కదా మరి, అంతే కదా. కాకపోతే ఏంటంటే 30,000 40,000లో ఉండే డిజైన్స్ ఇప్పుడు పవర్ లూమ్లో తక్కువలో కూడా చేస్తారు. అంటే అందరూ కూడా ఆ డిజైన్స్ కట్టేలాగా అదనమాట. మనకు మంచి క్వాలిటీ కూడా దొరుకుతాయి.
అవును, ఇంతకుముందు కంచిలో మనకు పేస్టల్స్ నడవాలంటే అదొక ట్రెండీగా హైదరాబాద్ పలానా షాప్లో ఉన్నాయి, లేకపోతే కోయంబత్తూరు వెళ్ళి తెచ్చుకుందాం, లేకపోతే మద్రాసు కంచి వెళ్ళి తెచ్చుకుందాం. ఇప్పుడు తక్కువ రేట్ చీరల నుంచి హై రేంజ్ శారీస్ వరకు పేస్టల్స్ రన్ అవుతున్నాయి, బేసిక్ కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ కూడా రన్ అవుతున్నాయి.
అవునండి, రన్ అవుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది మామూలుగా mangalagiri అనేటప్పటికి సాధారణంగా ఏమనుకుంటారంటే mangalagiri పట్టు చీరలు మాత్రమే అన్ని చోట్ల హోల్సేల్ దొరికితే ఇంకేం ఉండవు అని అనుకుంటారు. అది తప్పండి. Sakhi the house of Kanchi weaves మాత్రం ఈ స్టోర్లో మాత్రం అదే కదా.
295 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అసలు ఇంకొకటండి, నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను హైదరాబాద్లో చూపించిన వెరైటీస్ అన్నీ ఉన్నాయి. నేను ఎప్పుడు స్టోర్కి వచ్చినా కూడా మీకు అదే చెప్తున్నా. అసలు మనం
ఆ నేను చెప్తా అనుకుంటారు, మీరే చెప్పారు, నేను మాట్లాడుకోలేదు.
అవునవునవును, అసలు అన్నీనండి ప్యూర్ టస్సరు, తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్, ఖతాన్ బెనారస్, జార్జెట్లు, చినియాలు, ఆ తర్వాత కట్ వర్క్ శారీస్, ఒకటేంటండి బాబు, బాందిని మొత్తం ఇదంతా కూడా నేను హైదరాబాద్లో చూసిన వెరైటీ ఏనండి.
బెనారస్లో మీకు దొరుకుతుంది చినియాలు, రా మ్యాంగోస్, ప్యూర్ బాందిని
అందుకే చెప్తున్నాను కదా, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి, చక్కగా నచ్చింది తీసుకోండి. ఇక మనం ఆలస్యం చేయొద్దు, పట్టులోకి వెళ్ళిపోదాం. పట్టులో మేడం మనం 1795 నుంచి అన్నారు కదా, ఫైనల్గా ఎంతవరకు ఉంటుంది మేడం?
1450 నుంచి మనకు దాదాపు 2 lakhs sari వరకు రన్ అవుతుందండి.
అచ్చా,
కాకపోతే ఇప్పుడు అకేషనల్గా తక్కువలో ఎక్కువ ఐటమ్ చూపించినప్పుడు 10,000 లోపు ఎక్కువ చూపిద్దాం.
మనం బడ్జెట్ అనుకున్నాం కదా.
అవి మిగతా వాళ్ళు వాంటింగ్ ఉంటే వాళ్ళకైతే తెలిసిన విషయమే కాబట్టి వచ్చి చూసుకున్నా సరే, లేదు మనకు ఆన్లైన్లో.
అవును, లేదంటే అలా పట్టు సిట్టింగ్ వచ్చి చక్కగా చూసుకుని మీరు హాయిగా క్లాత్ కూడా మీరు అన్ని చూసుకుని తీసుకోవచ్చు. సఖీ వారి అన్ని బ్రాంచెస్లో ఉన్నట్టుగానే mangalagiriలో కూడా ఉంటాయండి. మరి ఆలస్యం చేయకుండా మనం చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం 1495 నుంచి చూద్దామండి. పట్టు చీర ప్యూర్ కుండే డిజైన్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఒక రకంగా రెప్లికా అని చెప్పొచ్చు కదా మేడం.
అవును,
ఇంకా మనం స్టార్ట్ చేసేద్దాం.
1495 అండి. వైలెట్ గ్రీన్ బార్డర్ వస్తుంది.
అచ్చా,
చూయించేవన్నీ మొత్తం ఆల్ ఓవర్ కంచి శారీస్ అండి, మనం చేయించుకున్నవే.
కానీ ఓపెన్ చేస్తే మనకు ప్యూర్ ఉన్నట్టుగానే ఉంది చూడండి.
అవును అవును.
1495 రూపాయలు ఎంత బాగుందో చూడండి.
ఇప్పుడు పిల్లలకి లంగాలు కుట్టించాలన్నా అంబ్రెల్లా ఫ్రాక్స్ ఎక్కువ విడ్త్ తోటి గేరు.
అలా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం 25,000 50,000 లంగా పెట్టినా కూడా వాడిచ్చేది ఆ 3.5 మీటర్లే.
అంతే కదా,
దాని బదులు శారీ తీసుకుని అలా ఆలోచించి గేర్ ఎక్కువ పెట్టుకుని కాంట్రాస్ట్ ఏదైనా సెట్ చేసుకుంటే సరిపోతుంది.
పెట్టుకుని కుట్టించుకోవచ్చు. చాలా బాగుందండి. ఇప్పుడు నేనైతే రెండు తీసుకుని నేను వేరే టెంపుల్స్కి దానికోసం తీసుకున్నాను. మీరు దసరాలకి ప్లాన్ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే, అంటే ఎప్పుడు ఉంటాయి కాబట్టి పెళ్ళిళ్ళు కట్టుకోవచ్చు, మీ ఇష్టం, మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. 1495 రూపాయలే. మీరు అలా ఒకటొకటి కలర్స్ వేసేసేయండి.
అందులోని ఇలా కలర్ ప్రస్తుతానికి 1 or 2 colours చూపిస్తానండి.
ప్రతి దానికి అలా చూపించండి. మీకు కావాలనుకుంటే కలర్స్ మీకు స్టోర్కి వచ్చి మీరు చూసుకోవచ్చు.
2295 అండి. ఇది కంచిలో అంటే మనకు కాంట్రాస్ట్ బార్డర్లు లేకపోతే ఏదో ముద్దుగా ఉన్నాయి అని కూడా ఫీల్ అవ్వాలి పని లేదు. పేస్టల్స్ కూడా రన్ అవుతుంటాయి.
అచ్చా, మనకి ఇది ప్యూర్లో కూడా వస్తుంది.
సెల్ఫ్ సిల్వర్ వస్తుంది,
మనకి ఏంటంటే సెల్ఫ్ అండి, మొత్తం కాంట్రాస్ట్ ఉండదు, సెల్ఫ్. ఇది కూడా 2495.
బ్లౌజ్ ఇలా ఇస్తాడు.
బాగుందండి. ఇందులో మనకి ఎన్ని కావాలన్నా కలర్స్ దొరుకుతాయి.
అవును,
ఓకే, ఉంచు నెక్స్ట్ కలర్స్ వేసేసేయండి.
ఇందులో ఇదొక స్టైల్, ఇదొక స్టైల్.
అందులో కలర్స్ ఇవి మనకి 2495.
అవును,
ఓకే, అది ఓపెన్ చేయమ్మా.
2495 అండి.
అచ్చా, 2495కి ఎంత బాగుంది మేడం, చాలా బాగుంది మనకి.
35,000లో ఉంది అదే శారీ మన దగ్గర.
అదే కదా, జరీ బై జరీ చీరలాగా అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది.
జరీ బై జరీ మీకు
మీరు అన్నట్టు పిల్లలకి హాఫ్ శారీస్కి వాటికి ప్లాన్ చేసుకోవచ్చు.
చక్కగా ఇప్పుడు చిన్న ఫంక్షన్స్ అండి, 4 కొనాలి. ఎవరు చూస్తున్నారు శారీస్ కట్టే ఆ ఏజ్ వాళ్ళు తక్కువ ఉంటారు.
అదే కదా, అవును
నెక్స్ట్ వాళ్ళే అంబ్రెలా ఫ్రాక్ అని కుట్టించవచ్చు, లేదా వాళ్ళ పిల్లలకి లంగాలన్నా కుట్టించవచ్చు.
కదా, అలా చేయొచ్చు. లేదంటే బడ్జెట్ రేంజ్లో మాకు చాలా ఈ ఖరీదులో పట్టు చీరలు అనుకునే వారికి కూడా బెస్ట్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది. సఖీ వారి దగ్గర అన్నీ బాగుంటాయి, మీకు తెలిసిన విషయమే.
కొద్దిగా చిన్న బార్డర్లో హెవీ బార్డర్ ఇష్టపడకుండా
అసలు ప్యూర్ మించుందండి.
కాంట్రాస్ట్ బేస్. అవును
అదే కదా, 2495లోనే ఎంత బాగుందో చూడండి. చాలా తక్కువ ధరలో ఈ శారీస్ మీకు. పట్టు చీరకి ఏమాత్రం తీసిపోవు మేడం.
అవునండి, అవునవును.
సేమ్
శ్రావణానికి ఇప్పుడు ఆడవాళ్ళు జాగ్రత్త చేసుకుని కొనుక్కునే వ్యవహారం కాబట్టి మనం వాళ్ళకి కావాల్సిన రేంజ్లో చూపిస్తే చిన్న చిన్న పెళ్ళిళ్ళకైనా మ్యారేజెస్కైనా
అవును అదండి, అంతే వాళ్ళకి. అసలు ఎంత బాగున్నాయి, చిన్న చిన్న మ్యారేజెస్కి కట్టుకోవచ్చు. ఒకసారి ఇది ఓపెన్ చేయమా, నా కలర్కి మ్యాచ్ అవుతుంది. ఒకసారి వేసుకుంటే ఎట్లా ఉందో వేసుకుని మా వాళ్ళ చూపిస్తాను. నిజంగా బాగుందండి, చాలా బాగుంది.
మీకు అంత వీవింగ్ వచ్చినా కూడా మీకు శారీ ఏం బరువు అనిపించదు,
బరువు లేదు, అమ్మో చాలా కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంది, బాగుంది.
గుచ్చుకోవడం కూడా ఉండదు.
చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకోవచ్చు, లేదంటే పూజలకి వాటికి వాడుకోవచ్చు. 2495 ఆ రేంజ్లో ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. శుభకార్యాల నిమిత్తం తక్కువలో కూడా మాకు కావాలనుకునే వారికి ఇవి బెస్ట్. అండ్ రిటర్న్ గిఫ్ట్స్గా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఎందుకంటే సఖీ వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇక మనం దాని గురించి ఆలోచించక్కర్లేదు.
పక్కా ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. రెడ్కి ఎల్లో వచ్చేసి బ్లౌజ్ కూడా సెల్ఫ్ బూటీస్ ఇస్తాడు.
చాలా బాగుంది మేడం కదా, ఫుల్ బ్రొకెట్ స్టైల్లో, బ్రొకెట్ కాదు వీవింగ్ స్టైల్లో.
అవును, మీనాకారి వీవింగ్ లాగా తిప్పుతాడు, క్రాస్ లైన్స్ అలాగా.
అసలు ఈ చీర అయితే అసలు ప్యూర్కి ఏమాత్రం తీసిపోదండి, అంత బాగుంది. Next variety.
ఇందులోనే మనం కుట్టు బార్డర్ లేదా పిచ్చి బార్డర్లా ఉన్నాయి అని అనుకునే వారికి, ఎందుకంటే అందరికీ ఒకటే నచ్చదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ రన్ అవుతుంటుంది.
అవును,
కుట్టు బార్డర్ స్టైల్లో మీకు ఇలా అనమాట. ఇవి వచ్చి మీకు
ఇది కూడా చాలా బాగుంది శారీ.
ఓన్లీ 2495.
2495, అసలు 2495 రూపాయలు ఎంత బాగున్నాయో చూడండి చీరలు. మనం పూజలకి వాటికి తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
2495లో ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
ఇందులో కలెక్షన్ చాలా ఉందండి. మీరు స్టోర్ని విజిట్ చేసైనా చూసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో అయినా మీరు బుక్ చేసుకోవచ్చు. అసలు దేని దానికే ఎంత బాగున్నాయో క్వాలిటీ.
కాస్త పేస్టల్స్ రన్నింగ్.
ఎందుకంటే ఈ స్టోర్లలో సఖీలో బాగుండడానికి గల కారణం ఏంటంటే వీళ్ళకి ఎన్ని స్టోర్స్ ఉన్నాయో మీ అందరికీ తెలిసిందే. హైదరాబాద్లో 2, ఇప్పుడు కొత్తగా ఏఎస్ రావు నగర్లో వస్తుంది 3, తర్వాత మనకి విజయవాడ, తర్వాత గుంటూరు, తర్వాత మంగళగిరి. ఇన్ని బ్రాంచెస్ మీద ఏంటంటే ఏ చీరలైనా 2 నుంచి 3,000 4,000 చీరలు తీసుకోవాలి.
అవును అవునండి.
అప్పుడు ఖచ్చితంగా ఏంటంటే మనకి కలర్ చూసుకునే చాయిస్ ఉంటుంది, ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇన్ని బ్రాంచులు ఉన్నప్పుడు ఖచ్చితంగా క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తారు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది.
2295లో మనకి మంచి మెజంతాకి ఎమరాల్డ్ గ్రీన్ అంటాం కదా, కాపర్ బూటీస్ వస్తాయి.
అచ్చా, కాపర్ బుటీస్ వచ్చి చాలా బాగుంది
ఇదో స్టైల్ బార్డర్ అండి మనకి.
కదా. ఇది మనం ప్యూర్లో చూస్తారండి, సేమ్ డిజైన్ 9000లో వచ్చాయండి శారీస్.
అవును అవును అవును. 2995 అండి.
అచ్చా, ఇది కూడా 2995 రూపాయల్లో వస్తుంది. సేమ్ డిజైన్ సేమ్ బుటీ మనకి వితౌట్ బార్డర్ ఇదే స్టైల్లో 9000లో చూసారండి. ఆవిడ అన్నట్టు ఇప్పుడు ఎవరు అడుగుతారు, కట్టుకుని హాయిగా మన బడ్జెట్లో మనకు చాలు. టెంపుల్కి వెళ్ళినప్పుడు అలా కట్టుకోవచ్చు, చాలా బాగుంది.
అవునవును. లేదా అమ్మవారి పెట్టాలనుకుంటున్నారు, అసలు మాకు జరీ వీవింగే వద్దనుకుంటున్నారు, జస్ట్ లేదా ఒకప్పుడు మన ఉప్పాడ స్టైలు ఆ టైప్ కావాలనుకుంటున్నారు.
అలా మీ ఇష్టం ఇంకా అది. అవును,
మంచి రిచ్ బ్లౌజ్ ఆల్రెడీ ఇంట్లో ఏదైనా బ్లౌజు వర్క్ చేస్తున్నది శారీ ఇబ్బంది అయి ఉంటుంది, వాటికి ఇలా అనమాట.
తగ్గించాయి.
ఓన్లీ 1695లో.
1695కి వస్తుంది. ఇది పళ్ళు అమ్మ, చీర అంతనా?
ఇదంతా చీర అండి, పళ్ళు పింక్ వస్తుంది.
చీర గ్రీన్. 1695 రూపాయలు. ఎంత బాగుందో చూడండి.
క్వాలిటీ చూడండి ఎలా అనిపిస్తుందో మీకు, ఏదో సిల్క్ లాగా అనిపించుద్ది ఇది.
ఉప్పాడ స్టైల్లో ఉంది కదా, కాదు కొంచెం మన పట్టులాగా ఎంత బాగుందోనండి.
ప్లెయిన్, ఓన్లీ ప్లెయిన్ మంచి.
నేనే చెప్తున్నా, 1695లో మీరు రిటర్న్ గిఫ్ట్స్గా పెళ్ళిళ్ళకి తీసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఈ పింక్ కలర్
బాగుంది శారీ అయితే చాలా బాగుంది. అది ఓపెన్ చేయమ్మా. అది మంచి రాయల్ బ్లూకి మంచి పింక్ అండి.
ఇందులో
ఇందులో కూడా మీకు వీళ్ళ స్టోర్లో ఒక 100 శారీస్ రెడీగా ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. 1695లోనే ఎంత బాగుందో చూడండి అసలు. అంటే ఈ పండగలన్నింటినీ ఇప్పుడు వచ్చే తర్వాత దసరాలు ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ చిన్న శారీస్ మీకు చూపిస్తున్నాను.
2-3 కలర్స్ మిక్స్ కావాలనుకునే వారికి ఇలా.
ఇలా అవును,
అది పేస్టల్ బేస్ తీసానండి. ఇవి 1695.
1695లో మామూలుగా లేవండి, ఎంత బాగున్నాయి అసలు. పైగా లైట్ వెయిట్ కదా.
మంచి ట్రెడిషనల్ కాంబినేషన్.
మళ్ళీ మనకి ఇక్కడ పట్టు చీరలు 10,000 పైనుంచి అయితే సూపర్ ఉంటాయండి. అవన్నీ కూడా ప్యూర్ ఉంటాయి. కంచి సొసైటీ నేను మంగళగిరిలోనే చూశాను ఫస్ట్, ఆ తర్వాత హైదరాబాద్లో గట్టిగా పట్టుకున్నాను నాకు సొసైటీ చీరలు కావాలి అని.
ఇది వేవ్స్ వస్తుందండి, కంచిలోనే వేవ్స్ స్టైల్. దీనికి ఏం చేస్తాడంటే బార్డర్ కొద్దిగా తగ్గిస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ వేవ్స్ వస్తాయి కదా, పెద్ద బార్డర్ ఇచ్చిన ఇదిగా ఉంటుంది.
వేవ్స్ చిన్న, అవును బాగోదు, అందం ఉండదు అని. ఇది అవును చాలా బాగుంది.
కొద్ది బ్రొకెట్ స్టైల్ పళ్ళు ఇస్తాడు. ఇవి వచ్చేసి మీకు 3 చేంజ్ ఉంటాయి, 3445.
అచ్చా, కొంచెం రేటు పెరుగుతుందండి. అంటే మీరు మీ బడ్జెట్ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, 1695, 1495 రూపాయల నుంచి స్టార్ట్ చేసాం. అసలు 2495లో అయితే కంచిపట్టు చీరకి ఏ మాత్రం తీసుకోండి, అంత బాగున్నాయి. మీ బడ్జెట్ ప్రకారం ఇస్తే మీ బడ్జెట్ ప్రకారం వెళ్ళొచ్చు.
మనకి ఉప్పాడ, బెంగళూరు సాఫ్ట్ సిల్క్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయండి ఇక్కడ నుంచి. 3295 ఇది ఓన్లీ.
3295 చాలా బాగున్నాయండి. 3295 రూపాయలు. కాంట్రాస్ట్ బ్లౌజు, పట్టు కూడా బాగుందండి, చాలా బాగుంది.
అవును అవును,
ఇదే మళ్ళీ మనం ప్యూర్ బాగా హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే మనకి 10,000 పైన ఉంటాయి. కానీ ఎంత బాగున్నాయి అసలు శారీస్.
చూపిద్దాం. అవి కూడా 15, 16 వరకు ఉన్నాయి మన దగ్గర.
అవునండి, ఇందులో మళ్ళీ ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఉన్నాయి, ప్యూర్ ఉన్నాయి, మీరు అవి కూడా తీసుకోవచ్చు.
అవి డిజైన్ కూడా
నేను ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో ఎందుకు పెట్టానంటే ఇక్కడ మంగళగిరిలో వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా ఉంది, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అందుకే 3995 బాగున్నాయి.
3995 అండి అది.
ఇందులో మీరు అడిగి మీరు ఫోటో పెట్టండి, మీకు ఎన్ని కలర్స్ కావాలో చూపిస్తారు, మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అంటే
ఇది 4495 అండి. ఇందులోనే మనకి 8000 కూడా వస్తాయి. దాంట్లో కారణం ఏంటంటే జరీలో క్వాలిటీలో తేడా, పట్టులో తేడా.
అచ్చా కొంచెం వస్తుంది అది మనకి. జరీ బై జరీ శారీస్ వస్తాయి కదండి, డిజైనర్ శారీస్, పట్టు శారీస్, ఆ స్టైల్.
చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, కొంచెం డిజైనర్ శారీలా ఉందండి, చాలా బాగుంది.
అవును,
మీకు ఆన్లైన్ ద్వారా కూడా మీరు హాయి పర్చేజ్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ధరలో.
లీవ్స్ లీవ్స్గా ఉంటుంది కలర్ బేస్ తోటి. డబల్ బార్డర్ ఇస్తాడు కాంట్రాస్ట్లో.
చాలా బాగుందండి. ఇది మళ్ళీ మీరు అన్నట్టుగా హాఫ్ శారీ పిల్లలకి పట్టుపరకనీలా అలా కూడా వెళ్ళొచ్చు.
అవును అవును
ఇందులో కూడా కలెక్షన్ చాలా ఉంది. ఇది ఒక్క చీర మాత్రం కాదు, ధర చెప్పి చీర చూపిస్తున్నాం.
అవును.
మీరు ఆ పిక్ పెట్టండి, కలర్స్ చూపిస్తారు, మీకు నచ్చిన చీరను మీరు బుక్ చేసుకోండి.
4495లో కొద్దిగా ఇప్పుడు ప్లెయిన్ బార్డర్స్ మళ్ళీ రన్ అవుతున్నాయండి. మన mangalagiriలో కనుక కింద గ్యాప్ బార్డర్ ఎలా చూసాం, బాడీ అని చెక్స్ వచ్చి ఇప్పుడు ఇట్లానే కంచిలో ఇలా అనమాట.
ఓ అవును,
ఇది ఒక స్టైల్ రన్ అవుతుంది.
బాగుంది, చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. మిడిల్లో అంతా మనకి రెయిన్ బుటీ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ మరొక కలర్, ఆ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది.
5 అబౌవ్కి వెళ్ళిపోతున్నామండి. ప్యూర్ కాపరు కాంబో చూడండి, కాంబో చూడండి అసలు ఎలా ఇస్తాడు.
ఇది మనకి ఏంటంటే ఫుల్ బ్రొకెట్ స్టైల్లో వచ్చింది.
ఇంత బ్లూ మీద ఇంత కాపర్ వచ్చినా కూడా బోర్ కొట్టలేదు, బార్డర్ కూడా దాన్ని తీసేయాల, హైలైట్.
బార్డర్ వలన అది బాగా హైలైట్ అయిందండి, మంచిగా ఉంది, బాగుంది. ఇవి ఇంక మళ్ళీ 5000కి వెళ్ళామండి మనం. బాగున్నాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో ఉంటాయి. ఇప్పుడు ఆ కలర్ కాంబినేషన్ చూడండి, పళ్ళు, ఆ బార్డర్ అంతా కూడా ఎంత బాగుందో.
రేంజ్ వైజ్గా 1 or 2 colours చూపిస్తున్నాను అంతే నేను డిజైన్కి.
అచ్చా, ఇందులో మీకు కలర్స్ దొరుకుతాయి కాబట్టి మీరు వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదంటే
5295లో ఇది ఒక స్టైల్ వస్తుందండి.
ఓకే. నెక్స్ట్ శారీ
5495లో Uppada style, all over zari weaving.
చాలా బాగుందండి ఇది.
మీకు ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది ఇది, గోల్డ్ బార్డర్తో పాటు రిచ్ పళ్ళు ఇస్తాడు.
చాలా బాగుంది ఇది కూడా. అంటే మనం నెక్స్ట్ అంటే ఒక్కొక్క ప్రైస్ 1495 నుంచి స్టార్ట్ చేసుకుని ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇప్పుడు ఇది 5495 అండి.
ఇవన్నీ బడ్జెట్ రేంజ్లో వచ్చే పట్టు చీరలు అండి. మీరు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. 14 అంటే 1495 నుంచి చూపించాను కదా, మీరు మీకు నచ్చిన ప్రైస్. నేను అందులో కలర్స్ కావాలంటే మాత్రం ఒక చీర చూపిస్తున్నా, కలర్స్ కావాలంటే మాత్రం మీరు స్టోర్ వారికి ఆ పిక్ పంపించండి, మీకు చూపిస్తారు. నెక్స్ట్ కదా ఎంత లైట్గా ఉందో, చాలా బాగుంది శారీ, కంప్లీట్ లైట్ వెయిట్.
ఒకసారి ఈ శారీ వెయిట్ పట్టుకోండి, ఇది కూడా పట్టుకోండి.
ఇది పట్టే, మనకి సింగిల్ వార్ప్ వస్తుంది.
5495లో మీకు కల్నేత కలర్ వస్తుంది.
చాలా బాగుంది ఇది కూడా. ఇది పట్టు వస్తుందండి, కాకపోతే మనకి సింగిల్ వార్ప్ వస్తుంది.
లైట్ వెయిట్, అవును సింగిల్ వార్ప్ వస్తుంది.
సింగిల్ వార్పు కాబట్టి మీకు ఆ ధరకు వచ్చింది. ఇదే మళ్ళీ డబుల్ వార్ప్ అంటే మీరు 10,000 దాటి పెట్టాలి.
సేమ్ ప్రైస్లో ఇది ఒక శారీ.
అసలు నేను మొన్న కట్టుకున్నాను కదా సఖీవారి షూటింగ్ ప్యాట్నీ సెంటర్లో, సేమ్ కలర్ కాంబినేషన్ అండి. నా చీర ఇందులో డబుల్ వార్ప్ వచ్చింది, 13,000 వచ్చింది.
ఇది మీకు ఇప్పుడు ఇక్కడ సింగిల్ వార్ప్లో రెడీగా ఉంది సఖీలో.
5495.
5495లో మీకు నచ్చితే తీసుకోండి. కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది అసలు. నెక్స్ట్ శారీ.
ఇందాక మనం 4495 చూసాం కదా, వాటిలో 8000 ఉంటాయి అనుకున్నాం.
అవును,
కొద్ది క్వాలిటీ బేస్ పెరిగి ఇలా వస్తాయండి.
అచ్చా, కొంచెం క్వాలిటీ పెరిగింది. అంటే ఇది డైరెక్ట్గా పెళ్లి కూతురికి సందర్భాన్ని బట్టి తీసేసుకోవచ్చు హాయిగా.
ఇప్పుడు అందరూ 30,000 50,000 శారీ తీసుకుని చక్కగా.
అవును కదా, అటువంటప్పుడు మీరు చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చండి. చాలా బాగున్నాయి కలెక్షన్. వచ్చి చూసుకుంటే ఇంకా హ్యాపీ. లేదు దూరం అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
ఇక మనం కంచిలోనే సాఫ్ట్ స్టైల్ వెళ్తున్నాం అండి. ఈ సాఫ్ట్ స్టైల్లో మీకు ఇక్కడ 7695 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి వచ్చి కూడా మీకు దాదాపు 20,000 వరకు ఉంటాయి. ఇందులో 11 ఉంటుంది, 10 ఉంటుంది.
అవును, అంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ పెరిగే కొద్దీ మీకు వెళ్తుంది.
అవును, క్వాలిటీ పెరిగే కొద్ది. అంటే సాఫ్ట్ ఎందుకు అంటున్నామంటే ఇప్పుడు కంచి శారీ అంటే ఇంతకుముందు ఏంటి కట్టుకుంటే పోగులు లాగినాయి అంటారు, హెవీ వెయిట్ అనిపిస్తుంది అంటారు.
అవును,
ఆ స్టైల్ తగ్గించడానికి ప్యాటర్న్ యార్న్ని కొద్దిగా ఇచ్చేసి చేస్తారు.
చేస్తారు. ఓకే, ఇప్పుడు ఇవి ఎంతవరకు ఉన్నాయి మేడం?
ఇవి వచ్చి మీకు 7695లో అవన్నీ.
7695లో కూడా పట్టు చీరలు చూడండి ఎంత బాగున్నాయో. మంచి బడ్జెట్ రేంజ్లో కంచి బార్డర్ తోటి చాలా బాగున్నాయి. పెళ్ళిళ్ళలో మీరు ఒక అకేషన్ తీసుకోవచ్చు. అంటే వ్రతం పీటల మీద వ్రతానికి వెళ్ళినప్పుడు, లేకపోతే పెళ్లి కూతురు చేసినప్పుడు ఈ బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు అండి. బాగుంది శారీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. ఫస్ట్ అసలు ఇచ్చుండి కదా, ఇది ఇంకా అసలు టిష్యూలో మాటలు రావండి, అంత బాగుంది శారీ.
8995లో ఆల్ ఓవర్ టిష్యూ అండి. టిష్యూ మీద బుట్టీస్ వస్తాయి. బుట్టీస్లో కూడా మీకు డబుల్ బుటీ లాగా థ్రెడ్తో ఒకటి, జరీతో ఒకటి.
అచ్చా, మీనాకారి బుట్టీలాగా వచ్చింది. మీనాకారి బుట్టీలాగా వచ్చి మీకు ఏంటంటే కంచి బోర్డర్. ఇది ఇంకా బాగుంది మేడం ఓపెన్ చేస్తున్నది.
8995లో చెక్స్ బేస్ వస్తుందండి. చెక్స్ మధ్యలో బుటీస్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. మనం ఇంతవరకు 10 లోపేనండి. ఈరోజు నేను మేడం అడిగింది కూడా 10 లోపే. అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయో. ఇది ఎంత బాగుందండి.
ఇప్పుడు 8995లో మనం రెండు ప్యాటర్న్స్ చూసాం కదా.
అవునవును,
ఇది ఆల్రెడీ మనం 60,000 70,000లో ఉండే డిజైన్ ఉంటుంది చూసారా.
డిజైన్. అవును,
ఇది దాంట్లో 8995లో స్టార్టింగ్.
అచ్చా, ఫుల్ బ్రొకెట్. ఇంకా కొంచెం మనకి ఏంటంటే 10,000లో కావాలి ఫంక్షన్స్ కానీ అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసేసుకోవచ్చు. ఇటువంటి కలెక్షన్ చాలా ఉంటుందండి వీళ్ళ దగ్గర. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా.
9995 అండి. మన ట్రెడిషనల్ కాంబినేషను.
చాలా బాగుంది. గ్రీన్ అంతా మనకి ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చింది.
మరీ ఎక్కువ పింక్ ఇవ్వకుండా మిక్స్ పింక్ ఇస్తాడు, బాగుంటుంది.
చాలా బాగుంది. అంటే కొంచెం అది ఆ పింక్ కూడా మీకు మెజంతా పింక్ స్టైల్లో వచ్చిందండి.
మెజంతా పింక్లో వచ్చింది. ఇప్పుడు ఇలానే ఉన్నాయా మనకి ట్రెడిషనల్ బేస్ అనుకుంటే ప్యాస్టల్ బేస్లో ఇలా 9995లో.
చాలా బాగుంది. అచ్చా, 10,000లో ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ని కదా మీరు చాలా బాగా తీసుకున్నారు.
వేరియేషన్స్, గ్యాప్ వేవింగ్స్, మీనాకారి.
ఇవే 12,000 13 ఉంటున్నాయండి.
ఇప్పుడు అది లక్ష బుటీ స్టైల్ వచ్చింది ఇది.
వీళ్ళు ఏం
ఇదేమో మ్యాంగోస్ ఆల్ ఓవర్ వచ్చింది.
ఓకే,
ఇవన్నీ సెల్ఫ్ బ్లౌజులు ఇస్తాడండి పళ్ళుకి.
సెల్ఫ్ బ్లౌజ్ కావాలంటే మీరు వర్క్ చేయించుకుని దాన్ని హైలైట్ చేసుకోవచ్చు.
అవును
మనం ఏంటంటే అన్నీ 1495 నుంచి స్టార్ట్ చేసి 995 వరకు చూపించామండి.
అవును.
ఇలా కలెక్షన్ చాలా ఉంటుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. ఇప్పటి వరకు మనం 10,000 లోపు చూసాం కదండి. 10,000 లోపు ఏంటంటే బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వారి కోసం కొన్ని వెరైటీస్ చూపించాను. సాధారణంగా ప్యూర్లు ఎక్కువ చూపిస్తూ ఉంటాను కదా, బడ్జెట్ రేంజ్లో మనకి బెస్ట్ క్వాలిటీ. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి మేడం?
ఇవన్నీ మీకు 10 అబవ్ అండి.
10 అబోవ్ వస్తాయి.
10 అబవ్ నుంచి రకరకాలు. ఇప్పుడు ఇందా మనం సాఫ్ట్ స్టైల్ చూసాం, సాఫ్ట్లోనే కాస్త గ్యాప్ బార్డర్ ఆల్ బుటీస్ వచ్చి చూసాం, ఆల్ ఓవర్ వీవింగ్స్ చూసాం, ఆల్ ఓవర్ బుటీస్ చూస్తున్నాం.
అవును అవును. ఓ
ఇందులోనే పేస్టల్స్ రన్ అవుతూ ఉంటాయి. కాస్త ముద్దుగా ఉండాలి, నాకు చీర బరువుగా ఉండాలి, కాస్త కోస్త వెయిట్ అంటే మొయ్యలేనంత బరువు అయితే ఏమి ఉండవు కదా.
ఉండవు.
మనకు తెలిసిన పట్టు బరువు అంటే బేస్ అనమాట.
<laughs> అవునండి.
ఆ స్టైల్ వస్తాయి. ఇంకా లైట్ వెయిట్ కింద నుంచి ఉంటాయి.
ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
ఇందులో కూడా మనకు గద్వాల స్టైల్ షేడ్స్ అవి తిరిగి రన్ అవుతూ ఉంటాయి. మీకు ఇష్టమైన పేస్టల్స్
ఇంక ఇవన్నీ ప్యూర్లోకి వెళ్ళిపోతాయండి.
రిపీటెడ్గా వెళ్ళిపోతాయి.
మనకి ఏంటంటే ఇవన్నీ కూడా రకరకాల ప్రైజెస్లో ఉంటాయి. అంటే 10 పైనుంచి స్టార్ట్ అయ్యి మీకు అలా ఉంటాయి.
10 అబవ్ నుంచి 13 లోపు ఉంటాయండి మనకి. ఈ మన కంచిలో ఇందాక 7 చూసాం కదా, 10, 11 ఆ స్టైల్ అనమాట.
నెక్స్ట్ ట్రాక్
ఇందులోనే మీకు మనం 8 చూసిన దాంట్లో అది
అంటే అన్నీ దొరుకుతాయండి. ఇది 12,945 రూపాయలు. ఎంత బాగుందో చూడండి. సేమ్ నేను కట్టుకున్న శారీ, గద్వాల్ శారీ టైపు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇట్లానే ఇందులో సెల్ఫ్లు వస్తాయి, పేషల్స్ వస్తాయి, ట్రెడిషనల్ వస్తాయి,
అంటే మనకి ఇక్కడ 12 నుంచి అలా స్టార్ట్ అయ్యి 20 వరకు కూడా ఉంటాయండి.
బిగ్ బోర్డర్స్.
అలా వస్తాయి. చాలా బాగుంది. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్.
ఇవన్నీ 16, 17 అబవ్ అండి.
అచ్చా
17, 20, 30 వరకు ఇక్కడ కలిస్తే మనకి కుప్పడాలు ఉప్పడాలో కానీ మనకి 15,000 ఇందాక మనం 1695 పట్లు అవి చూసాం కదా, వాటిలో ప్యూర్లు ఇలా మీకు.
అచ్చా. లైట్ వెయిట్ పట్టు. అవునవును. 1695లో, 6000లోను, 500లోను అలా చూసిన శారీస్ అన్నీ కూడా ఇలా ప్యూర్ వస్తాయండి. ఇవి కూడా బాగున్నాయి. ప్యూర్ కూడా మీకు ఆల్మోస్ట్ 13,000, 8,000 నుంచి స్టార్ట్ అయ్యి 13, 15 వరకు కూడా ఉంటాయి.
అవును, చెక్స్ బేస్ వస్తుంది, అన్ని రకాలు ఉన్నాయి.
ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది. కొత్త మోడల్ ఎంత బాగుందండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. మనకి లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
కలంకారీ డిజైన్స్ పట్లో డై అయ్యి
అచ్చా, మీరు డై చేస్తారు. ఓ, లైట్ వెయిట్ పట్టు అండి, ఎంత బాగుంది ప్యూర్లో.
తెలిసిన విషయమే కానీ ప్యూర్లో అనమాట ఇది.
ఇంకా మనం ప్యూర్లో కూడా ఒకసారి చూపిస్తున్నాను నేను మీకు.
అవునవును.
ఇవి కూడా ఎంత బాగున్నాయి చూడండి. ఇది గ్యాప్ బార్డర్ వచ్చి
ఇప్పుడు మీకు ఈ కలంకారీ డిజైన్ అంటే సేమ్ ప్యాటర్న్ కాకుండా అసలు ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అండి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి కనకాంబరం కలర్కి పిస్తా గ్రీన్ కదా.
కంచిపట్టులో డై చేయడం అంటే కాస్త మన దగ్గర పెట్టుకొని జాగ్రత్త కలర్ కాంబినేషన్స్ కానీ యార్న్ కూడా యార్ని కూడా తేడా రాకుండా చూసుకోవాలి.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి. లేకపోతే చీర చిన్నదంటారా, లేకపోతే పక్కన పెట్టేయచ్చు.
ఇది 18,000 పడుతుందండి.
చాలా జాగ్రత్తగా తయారు చేయాల్సిన చీరలు
ఇక ఇవన్నీ మీకు 20 అబవ్ నుంచి 60, 80, 90, 1 lakh, 1 lakh దాటి ఉంటాయండి మనకి.
ఇవన్నీ కూడా. ఒక్కటి తీస్తాను.
60,
ఇవన్నీ మనకి ఇంకా
20 అబవ్ నుంచి.
20 అబోవ్ నుంచి ఇంకా 50 అండి. ఎంత బాగుందో శారీ, అబ్బా తీయటానికే అపురూపంగా అనిపిస్తుంది, అంత బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. సఖీలో పట్టు చీరలు చాలా బాగుంటాయి.
సొసైటీ అంటాం కదా, సొసైటీ.
ఎంత బాగుందండి శారీ కదా.
అవును,
పెళ్లి కూతురు చీర వెళ్ళొచ్చు. ఎంత ఉందో కూడా చూద్దాం మనం. ఇది మనకి తక్కువే ఉంది, 22,295 అండి.
22,000. ఇదే శారీ మార్కెట్లో తీసుకొని మన దగ్గర పెళ్లి సిట్టింగ్ సెకండ్ చూడటం ఫస్ట్ టైము శారీ తీసుకుని వెళ్దామని పెళ్లి అవ చేసుకుని వచ్చారు.
అదే చెప్తున్నా.
పెళ్లి సిట్టింగ్ అంతా అవ చేసుకుని వచ్చారు. ఈ శారీస్ చూసి ఎంత బాధపడ్డారంటే, సేమ్ శారీ అండి చూడండి కళ్ళతోటి, ఏంటి వేరియేషన్, మేము ఉదయం వచ్చినా బాగుండేది.
అయ్యో అరే అరే అరే. సఖీలో ఏంటంటే వీళ్ళు బల్క్గా చాలా తీసుకుంటారు కదండి, దానివల్ల ఖచ్చితంగా మనకి ఏంటంటే
ఒకటి రెండు చోట్ల మన మగ్గాలు పెట్టి చేయడం కూడా మాకు తగ్గించే అవకాశాలు.
అవును ఇలా చూపించు. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, కనకాంబరం షేడ్కి మంచి నేవీ బ్లూ,
50, 45 అండి.
ఎంత బాగుందో. 45లో కూడా మనకి డిజైనర్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. ఇవి 45 దాకా వస్తాయి.
మళ్ళీ అదే 30
ఎంత బాగున్నాయి చీరలు. అంటే చిన్నవని కాదు, మనకి ఇక్కడ ప్యూర్ వెరైటీ కూడా చాలా బాగుంటాయి.
అట్లా అన్నమాట.
అది ఈ చీరల కోసం ఏదో కష్టపడిపోయి సిటీలకు వెళ్ళిపోయి హైదరాబాద్కి ప్రయాణం వేస్ట్ చేసుకోవద్దు.
35
చక్కగా ఈ స్టోర్కి వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఎంత బాగుందో చూడండి శారీ, అసలు బ్యూటిఫుల్ శారీ, డిజైన్ కానీ వీవింగ్ స్టైల్ కానీ మామూలుగా లేదండి అది <laughs> కదా.
మీరు వేసుకోండి మేడం, ఇది బాగుంటుంది, మీకు బాగా సూట్ అవుద్ది ఈ కాంబినేషన్.
అసలు ఎంత బాగుందంటే చీర, మంచి
ఇందులో కూడా పేస్టల్స్ ఉంటాయి, 60 వరకు పేస్టల్స్ ఉంటాయి, పేస్టల్స్లో సెల్ఫ్ బోర్డర్స్ ఉంటాయి.
అసలు మంచి మీకు స్నఫ్ కలర్కి మనకి పేస్టల్ షేడ్లో బార్డర్ ఇవ్వడమే కాకుండా మీరు గమనించారో లేదో ఈ కలర్ మళ్ళీ మనకి వీవింగ్ ఇచ్చారు సిల్వర్లో.
అవును అవును.
ఎంత బాగుందండి శారీ. ఇటువంటి చీరలు మనం ఎక్కడికో హైదరాబాద్ అదే అంటే మీ చుట్టుపక్కల వాళ్ళకి నేను ముఖ్యంగా చెప్తున్నాను, మీ అందరి కోసమే నేను చూపించేది, నా కోసం కాదు.
అసలు మన mangalagiriలో ఇంత పెద్ద ఇది పెట్టడం ఆలోచన కూడా అదేనండి.
అదే కదా, అందరూ చుట్టుపక్కల
ఫస్ట్ నుంచి చెప్తున్న మాటే, హైదరాబాద్ నుంచి అంత మీరు ఎక్స్పెన్సెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒక్కసారి వచ్చి ఒక్క చీర కొనుక్కుని వెళ్ళండి.
లేదు అది దాన్ని బట్టి మీకు తెలుస్తుందండి. మనకి ఎంతసేపు mangalagiri, నేను మొత్తుకునేది అదే, mangalagiri అనగానే mangalagiri హోల్సేల్లో ఉంటాయి అవే ఉంటాయని అనుకోవద్దు. డిజైనర్ శారీస్, వర్క్ శారీస్ ఒకటి కాదండి, ప్యూర్ అన్నీ కూడా ప్యూర్లో వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 50 బిలో వస్తాయి. తర్వాత కింద ర్యాక్స్ అంతా కూడా 50 దాటి 1 వరకు కూడా ఉంటాయి.
పైనుంచి పైన.
చాలా బాగున్నాయండి. బడ్జెట్ రేంజ్ అయితే చాలా కలెక్షన్ చూపించాను కదా.
ఇంకా ఫ్యాన్సీలు అయితే చెప్పేది లేదండి. 295 నుంచి మీకు 18,000 వరకు రా మ్యాంగోస్ అని, చినియా మ్యాంగోస్ అని, రకరకాల బనారస్లో.
ఇప్పుడు లేటెస్ట్ ఏదైతే ఉందో మార్కెట్లో అన్ని చీరలు mangalagiri సఖీ స్టోర్లో ఉన్నాయండి. ఇదేదో ఒక్క స్టోర్ కాదు కదా వీళ్ళది, వీళ్ళు ఇంచుమించు 6-7 బ్రాంచ్లు ఉన్నాయి. సో అన్ని చోట్ల ఉన్న స్టాక్ ఇక్కడ కూడా ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తాను మేడం, సఖీ mangalagiriలో కూడా మీకు దొరుకుతుందని చెప్తాను. సో మీరు డైరెక్ట్ మీకు అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేసి మీరు చక్కగా క్లాత్ అది చూసుకుని నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much madam.
Thank you అండి.
Thank you.